నమస్తే. చంద్రహారాలకి ఎన్ని సంవత్సరాలైనా ట్రెండ్ తగ్గలేదండి. ఇప్పటికి కూడా చంద్రహారాలు కావాలని చాలామంది చేయించుకుంటున్నారు. ఇవి మనకి అందుబాటులో కూడా ఉంటాయండి. హారాలకు బదులు చాలామంది ఇప్పుడు చంద్రహారాలు, రెండు పేట్ల గొలుసులు, పలకసర్లు అంటారు కదా కొన్ని ఏరియాల్లో, అవి రెండు పేట్ల గుళ్ళ హారాలు ఇవన్నీ కూడా చేయించుకుంటున్నారు. ఈ చంద్రహారాల వెనక కూడా అండి నాకు కూడా పర్సనల్గా ఒక చిన్న స్టోరీ ఉంది. నా క్లాస్మేటు బెస్ట్ ఫ్రెండ్ అండి, తనకి చంద్రహారం అంటే చాలా ఇష్టం. వాళ్ళ అత్తగారికి ఉందన్నమాట 5 పేట్ల చంద్రహారం. అది తనకి ఇస్తుందని చెప్పేసేసి చాలా సంవత్సరాలు, అంటే 15 సంవత్సరాలు తనకి పెళ్ళైనప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉంది, ఒక 2 సంవత్సరాల ముందు వరకు. కానీ కొన్ని కారణాల వల్ల ఈమెకే వస్తుంది, ఈమెకే ఇస్తాను అనే మాట కూడా విని కొన్ని కారణాల వల్ల రాలేదనమాట మా ఫ్రెండ్కి. దానివల్ల తనకి చాలా కోపం వచ్చేసి తను చక్కగా 5 పేటలది చంద్రహారం చేయించుకుంది. తర్వాత తన కోపం తగ్గిందనమాట. నాకు రావాల్సిన గొలుసు రాలేదు, నేను నిర్లక్ష్యం చేసి నా కోరికని ఇన్ని సంవత్సరాలుగా ఆపుకున్నాను అని చెప్పేసేసి చాలాసార్లు నాతో అనేదండి. అప్పుడు ఇద్దరం కలిసి చాలా డిజైన్స్ చూసాము. అందులో కొన్ని డిజైన్స్ నా దగ్గర ఉన్నాయి, కొన్ని నేను బయట నుంచి తీసుకున్న డిజైన్స్. ఇవన్నీ కూడా లేటెస్ట్గా చాలామంది చేయించుకుంటూ ఉన్నారు. దాదాపు ఇలాంటి స్టోరీసే ఉన్నాయండి. 80% నగల వెనక, పాత నగలు మళ్ళీ చేయించుకోవటం వెనక కూడా ఇవ్వలేదనో, లేకపోతే మనకి కొన్ని సంవత్సరాల క్రితం మనకి మనీ లేక చేయించుకోలేకపోయాము సేమ్ మోడలు అని చెప్పేసేసి, మళ్ళీ ఇప్పుడు కాలం ముందుకు వెళ్ళేసరికి మనకి సంపాదన పెరుగుతుంది, స్తోమత వస్తుంది కదండి. 50 ఏళ్ళైనా 60 ఏళ్ళైనా ఆ కోరికని చంపుకోకుండా మళ్ళీ ఇప్పుడు చేయించుకుంటూ ఉన్నారు చాలామంది. ఒకవేళ చేయించుకునే స్తోమత ఉండి కూడా ఎందుకులే ఇప్పుడు అని అనేవాళ్ళు కూడా పక్కన వాళ్ళ మాట పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. మనకి నచ్చితే, మన దగ్గర డబ్బులుంటే అది కొత్త మోడల్ అవనివ్వండి, పాత మోడల్ అవనివ్వండి, మనకి నచ్చిన వస్తువు మనం ఖచ్చితంగా చేయించుకోవాలి నిజాయితీగా మన డబ్బులతో. అది నేను కోరుకుంటాను. నేను నాకు తెలిసిన వాళ్ళకి చెప్తాను. మాకు డిస్కషన్లో కూడా ఇవన్నీ ఎవరైనా అలా చెప్తే నేను వెంటనే చెప్తానండి. మీకు నచ్చింది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, మీ స్తోమతను బట్టి తక్కువలో అయినా చేయించుకోండి సేమ్ మోడలు అని చెప్పి నేను చెప్తాను. అలాగే ఒక చిన్న వడ్డాణ స్టోరీ కూడా చెప్పాను కదండి, ఆంటీ ఓల్డ్ అయినా నేను చేయించుకోలే. అలాగే ప్రతి వస్తువు అండి, ఇది బంగారం మనకి రూపాయి రూపాయి పెరిగేదే కానీ తరిగేది కాదు. అండ్ మనకి ఓల్డ్ ఏజ్లో కూడా మనకి ఉపయోగపడుతుంది, మనకి భరోసా. ఆడవాళ్ళకి ప్రత్యేకంగా మన ఆస్తి. అంటే మనకి ఎంత కొండంత అండగా ఉంటుందండి ముసలి వయసులో. నేను అలా చూశాను కూడా చాలామందిని మా ఫ్యామిలీస్లోనే. ముసలి వాళ్ళు అయిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బంగారం, వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా సరే ఆ బంగారం కోసం కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకున్న వాళ్ళు ఉన్నారండి. అందరూ కాదు, కొన్ని కొన్ని స్టోరీస్ ఉన్నాయి. సో అలాగే ఈ చంద్రహారం గురించి కూడా మీకు చెప్దామని.